హలో అండి, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు రీడింగ్ ఈ వన్ వీక్ లోపల మీ జీవితంలో ఏం జరగబోతుంది అనేది చూస్తాను. సో ఈరోజు అసలు ఎనర్జీ చాలా లోగా ఉందండి. సో చిన్న వీడియో అయితే మీరు ఎదురు చూస్తారు అనే ఉద్దేశంతో నేను చేయడం జరుగుతుందన్నమాట. సో మేజర్గా అసలు ఈ వన్ వీక్కి సంబంధించి సెవెన్ కార్డ్స్ తీసుకుంటాను, ఏం జరగబోతుందో చూస్తాను, ఓకేనా? మీకు కనుక నా రీడింగ్ నచ్చుతుంది అనుకుంటే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అండ్ మీ సపోర్ట్ని నాకు అందించండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈరోజు అసలు చాలా ఎనర్జీ అనేది చాలా లోలో ఉందండి. ఓకే, అందుకని చిన్న రీడింగ్ అనమాట. మీరు ఎదురు చూస్తూ ఉంటారు, మేడం ఫోన్ అంతా సెర్చ్ చేస్తున్నాను కానీ మీ రీడింగ్ దొరకడం లేదు మేడం అని కాల్ చేస్తూ ఉంటారనమాట. అందుకని చేయడం జరుగుతుంది. ఓకే, ఏం జరగబోతుంది ఈ వన్ వీక్ లోపల సెవెన్ కార్డ్స్ తీసుకుంటాం. ప్లీజ్ యూనివర్స్, చూసే మా వ్యూయర్స్కి వారి జీవితంలో ఈరోజు అసలు ఏం జరగబోతుంది మేజర్గా ప్లీజ్ వారికి తెలియజేయండి. మీ జీవితంలో జరగడం అంటే ఈ వన్ వీక్ లోపల మీ పర్సన్ పరంగా అనమాట, ఓకేనా? మీ పర్సన్తో మీ రిలేషన్ ఎలా ఉండబోతుంది, మీ లైఫ్ ఎలాంటి మలుపు తీసుకుపోతుంది అనేది ఉంటుందండి. ఓకే, మీరు చాలామంది ఈ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోతారండి. ఇంకా వీరు వద్దు, వీరితో ఉంటే ప్రతిరోజు వీరు బాధ పెడుతూనే ఉంటారు, ఇలాంటి వారితో మీరు దూరం అయిపోయి హ్యాపీగా ఉండడమే బెటరు అనుకుని మీరు ఈ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోతారండి. ఓకే, ఎయిట్ ఆఫ్ కప్స్ అనమాట. ఈ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం అండి, కానీ తన ప్రవర్తన వల్ల మీరు ప్రతిసారి హర్ట్ అవ్వడం కానీ బాధ పెట్టడం కానీ ఏదో జరుగుతుందన్నమాట మీ లైఫ్లో. కాబట్టి ఇంకా మీరు ఆ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోవడం జరగబోతుంది. ఓకే, అండ్ నెక్స్ట్ కార్డ్ వచ్చేసి ఏంటి, విష్ ఫుల్ఫిల్మెంట్. ఓకే, సూపర్ అండి. మీరు మూవ్ ఆన్ అయిపోతాను అని మీరు చాలా డిసైడ్ అయిపోయారనమాట మీ మనసులో. ఇంకా మీ బాడీలో ఉన్న ప్రతి పార్ట్కి ఆ విషయం అర్థమైపోతుంది కాబట్టి ఇక్కడ మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుందండి. ఓకే, హ్యాపీగా ఉంటారు. మీకు ఏదో ఒక దారి అనేది దొరుకుతుందన్నమాట. హ్యాపీగా ఉంటారండి. మీరు ఏం కోరుకుంటే అది జరుగుతుంది, రీయూనియన్ అవుతుంది. ఫ్యామిలీ పరంగా ఇంకొక పర్సన్ ఆ ఫ్రెండ్ రూపంలో కూడా రావచ్చు. ఆ బాధ నుంచి మిమ్మల్ని బయటపడేయడానికి ఏదో జరగబోతుంది మీ జీవితంలో, అద్భుతం అని చెప్పొచ్చు. హ్యాపీగా ఉంటారు. ఓకే, మీ టీన్ ఫ్లేమ్ కనెక్షన్ మీ లైఫ్లోకి రాబోతున్నారండి. ఓకే, వారు మీ పర్సన్ అయినా ఉండొచ్చు, లేదా న్యూ పర్సన్ అయినా ఉండొచ్చు, లేదా మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి రావడం అనమాట. ఓకే, ఏదైనా జరగచ్చు అనమాట. ఇక్కడ మీరు మూవ్ ఆన్ అయిపోతున్నారు కదా, ఇంకా ఆ పర్సన్ పరంగా బాధపడడం మీ వల్ల కావడం లేదని. కాబట్టి ఈ పర్సన్ ఇక్కడ మళ్ళీ మీ వాల్యూ ఏంటో తెలుసుకోవడం కానీ, మీ కేరింగ్కి తను మళ్ళీ ఆలోచించి ఇంత కేరింగ్ పర్సన్ని దూరం అవడం ఇష్టం లేదు అనే విధంగా కూడా ఈ పర్సన్ ఆలోచించి మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి రావడం జరగవచ్చు అనమాట. కాబట్టి క్లెయిమ్ చేసుకోండి. ఓకే, ఓ సూపర్ అండి. ఫస్ట్ కార్డు కొంచెం బాధగా వచ్చింది, తర్వాత ఈ త్రీ కార్డ్స్ చాలా బాగుంది, రీయూనియన్ కార్డ్స్. మీ పాస్ట్ పర్సన్తో మళ్ళీ మీరు సెలబ్రేట్ చేసుకుంటారనమాట, చాలా హ్యాపీగా ఉంటారండి. ఓకే, అండ్ ఫిఫ్త్ మెసేజ్ ఏంటి మీకోసం? మీరు అనుకోని విధంగా అన్ఎక్స్పెక్టెడ్ కాల్ అనేది మీరు రిసీవ్ చేసుకోబోతున్నారండి, మీరు ఊహించని విధంగా అనమాట. సో మీరు సర్ప్రైజ్ అవుతారండి ఈ కాల్ వల్ల. ఓకే, చాలా హ్యాపీగా ఉంటారు. కొంచెం పొసెసివ్నెస్తో ఉన్నారండి. మేబీ మీరు మీ పర్సన్ని పట్టించుకోవడం మానేశారు కావచ్చు, లేదా మీరు మనీ ఫ్లో బాగుంది కాబట్టి మీకు మీ మీద ఎవరైనా పొసెసివ్ ఉండడం కానీ జరగబోతుందండి. సిక్స్త్ మెసేజ్, ఎవరో ఒకరు మీ మీద పొసెసివ్నెస్తో ఉంటారనమాట. ఓకేనా? అండ్ లాస్ట్ కార్డ్ వచ్చేసి వావ్, సూపర్ అండి. మీకు మ్యారేజ్ ప్రపోజల్స్ వస్తున్నాయండి. సింగిల్ చూస్తూ ఉన్నా, మ్యారేజ్ అయిన వారు చూస్తూ ఉన్నా మీకు మ్యారేజ్ ప్రపోజల్స్ వస్తూ ఉన్నాయన్నమాట. చాలా హ్యాపీగా ఉంటారండి. ఓకే, సో వన్ కార్డ్ మాత్రమే ఇక్కడ నెగటివ్ కార్డ్ వచ్చిందండి. సిక్స్ కార్డ్స్ చాలా బాగున్నాయండి. సో ఫస్ట్ టైం మేజర్ రకమైన కార్డ్స్ ఎక్కువ వచ్చాయి కాబట్టి, అండ్ చాలా మంచి కార్డ్స్ కూడా అవి. మీరు ఏం కోరుకుంటే అది జరగడం అనమాట కార్డ్స్ రావడం వలన. కాబట్టి ప్రతి ఒక్కరు క్లెయిమ్ చేసుకోండి. ఈ వన్ వీక్ మీ జీవితం ఇలాగే ఉండాలి, మీరు మీకు బాధ కలగకుండా మీరు హ్యాపీగా ఉండే విధంగా ఉండాలి అని మీరు యూనివర్స్ని కోరుకోండి. ఓకేనా? లాస్ట్ వన్ కార్డ్ ఏం ఏంటంటే యూనివర్స్ గైడెన్స్ అనమాట. Only one card universe guidance ఏంటిది, ఇలాగే తీసేస్తాను. హ్యాపీ ఫ్యామిలీ, వావ్ సూపర్ అండి. సో హ్యాపీ ఫ్యామిలీ, ఫ్యామిలీతో హ్యాపీగా ఉంటారు. ఓకే ఓకే అండి, ఇప్పుడు మనము మేషరాశి నుంచి మీనరాశి వరకు అసలు ఎలా ఉంది అనేది చూసేస్తాను. మేషరాశి వారు the world, మీకు న్యూ బిగినింగ్ అవుతుందండి. అండ్ వృషభ రాశి వారు గుడ్ న్యూస్ వింటారు. అండ్ మిథున రాశి వారు హెర్మిట్, మీరు ఏదో ఒక విషయంగా బాధపడుతున్నారండి అండ్ హీల్ అవుతున్నారనమాట ఆ బాధ నుంచి బయటపడడానికి. అండ్ కర్కటక రాశి వారు ఏదో ఒక విషయంగా గిల్టీగా ఫీల్ అవుతున్నారండి. అండ్ సింహరాశి వారు మీ ఎనర్జీలో మీరు ఉంటారు, ఎవరిని చేసేయకుండా. అండ్ కన్యా రాశి వారు మీ లైఫ్లోకి మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ వస్తున్నారండి. వీరు మీ పాస్ట్ పర్సన్ అనమాట. మీరు తనకి బాగా గుర్తుకు రావడం వలన తను మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారు. అండ్ తులారాశి వారు ఎవరి మీద కొంచెం పొసెసివ్నెస్తో ఉన్నారండి మీరు. వీరికి ఎప్పుడు ఎదుటి వారి మీద పొసెసివ్నెస్ ఎక్కువ ఉంటుందండి, వీరికి అసూయ అన్నమాట. అండ్ వృశ్చిక రాశి వారు, సారీ అండి మీరు చూస్తూ ఉన్నా కూడా ఆ రాశులలో కొంచెం అలా ఉంటుందన్నమాట.
ఆలోచించడం తక్కువ అనమాట వారికి. అండ్ వృశ్చిక రాశి వారు మీ జీవితంలోకి మిథునం, తుల, కుంభరాశి పర్సన్ వస్తున్నారండి, మీ పాస్ట్ పర్సన్ అనమాట. అండ్ ధనురాశి వారు మీకు హార్ట్ బ్రేక్ అవుతుందండి ఈరోజు, ఏదో ఒక విషయంగా బాధపడతారు. అండ్ మకర రాశి వారు మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుందండి. అండ్ వృశ్చిక రాశి వారు సారీ కుంభరాశి వారు మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారండి ఈరోజు. అండ్ మీనరాశి వారు మీరు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారనమాట ఈరోజు. ఓకే ఓకే ఫ్రెండ్స్, అండ్ ఈ వన్ వీక్కి సంబంధించి మీ పర్సన్ ఎనర్జీ ఎలా ఉండబోతుంది అండ్ మీ ఎనర్జీ ఎలా ఉండబోతుంది, వన్ వన్ కార్డ్ తీసుకుంటాను. ఓకే, ఈ వన్ వీక్ లోపల మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉండబోతుంది? మీ పర్సన్ ఎనర్జీ, మీ పర్సన్కి ఈరోజు ఎవరిదైనా చిన్న ఆర్గ్యుమెంట్ రావచ్చండి. And me energy door to spirit, sorry ఇది వన్ వీక్కి సంబంధించి కదా. ఈ వన్ వీక్ లోపల మీ పర్సన్కి ఎవరిదైనా చిన్న ఆర్గ్యుమెంట్స్ రావచ్చు. అండ్ మీకు మాత్రం మనీ ఫ్లో చాలా బాగుంది, చాలా హ్యాపీగా ఉంటారండి మీరు. ఓకే, చిన్న రీడింగ్ అండి, మీరు ఎదురు చూస్తారు అనే ఉద్దేశంతో చేయడం జరిగింది. బాగా హెడేక్గా ఉందండి ఈరోజు, అందుకనే చేయలేకపోతున్నాను. ఓకే, బాబాయ్ అండి.